సభ్యులకు, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న మహేశ్వరాచారి గారికి, ప్రతి ఒక్కరికి బీసీ ఎస్సీ ప్రజలకు ప్రతి ఒక్కరికి జై భీమ్, జై భారత రాజ్యాంగం తెలియజేస్తూ, ఈ దేశ ఈ దేశాన్ని పరిపాలించేటటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి కావచ్చు, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా మనం పెట్టినటువంటి ఏ అయితే ఐదు డిమాండ్లు ఉన్నాయో ఈ ఐదు డిమాండ్లను వాళ్ళు పరిష్కరించే దిశగా వాళ్ళు ఆలోచన చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ అగ్రకుల రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ రాజకీయానికి మాత్రమే ఈ ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం ఉన్నటువంటి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను వాడుకొని మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళ ఇళ్లకు వాళ్ళు పోయే పరిస్థితి. మరి ఇక్కడైనా ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా మరి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేవలం ఎలక్షన్లలో మాత్రమే కనపడే వీళ్ళను మనం మళ్ళా ఎలక్షన్లకు వచ్చినప్పుడు వాళ్ళను గుర్తు పెట్టుకొని మరి మనము మన రాజ్యాన్ని సాధించే దిశగా, మన కోసం పోరాటం చేసే దిశగా వస్తున్నటువంటి పార్టీలను గుర్తు పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు కూడా మరి దీని మీద ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఎన్ని దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఇప్పటిదాకా కూడా ఇప్పటికి కూడా విద్య కావాలని అనుకునే పరిస్థితికి దిగజారిపోతున్నామంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల పాలకుల నాయకత్వ లోపమే. ఇక్కడ నాయకత్వ లోపం ఉంది. ఎందుకంటే తొంభై శాతం ఉన్నటువంటి బీసీల గురించి, ఎస్సీల గురించి, ఎస్టీల గురించి మరి ఆలోచించే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు చేసేటటువంటి స్కీములు కేవలం వాళ్ళు రాజ్యంలోకి రావడానికే తప్ప మనందరం కూడా రాజ్యానికి రావడానికి కాదు. మన కుటుంబాలు, మన పిల్లలు బాగుపడే దిశగా వాళ్ళు ఆలోచించే పరిస్థితి లేదు. కాబట్టి మరి మనం అర్థం చేసుకొని మన పోరాటాన్ని మన పోరాటాన్ని మెజిస్ట్రేట్ అయినటువంటి జిల్లా మెజిస్ట్రేట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారి నుంచే మన పోరాటాన్ని మొదలుపెట్టి మరి వారిని మెడలు వంచి మన రాజ్యాన్ని స్థాపించి మనం పెట్టినటువంటి ఈ ఐదు డిమాండ్లను మనం సాధించుకునే దిశగా మనందరం అడుగులు వేయాల్సిన బాధ్యత ఉంది. ఏంటి ఈ ఐదు డిమాండ్లు అంటే, మరి ఈ ఐదు డిమాండ్లు విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఉపాధి కావచ్చు. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాలు ఎందుకు నెరవేర్చమంటే, ఇవన్నీ గనక ఒక కుటుంబానికి, ఒక మానవునికి గనక అందుబాటులో ఉంటే తనంత ధనవంతుడే ఈ దేశంలో లేడు. తనంత ధనవంతుడు ఈ దేశంలో లేనటువంటి పరిస్థితి. మరి వీడు ధనవంతుడైతే మళ్ళా మమ్మల్ని రాజ్యంలోనికి రానిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఐదు డిమాండ్లను వాళ్ళు ఇక.